ఇక్కడ అవకాశం ఇచ్చిన పాస్టర్ నరేష్ పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ కూడా యేసుక్రీస్తులో వందనాలు. మరి సంఘ పెద్దలకును మరి అందరు కూడా వందనాలు, చర్చి మెంబర్స్ అందరు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మరి చాలా సంవత్సరాల తర్వాత మేము మధ్యలోనికి రావడం దేవుడిచ్చిన కృపకై చాలా వందనాలు. ఇవి మనకు ప్రత్యేకమైనటువంటి దినాలు. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలు దేవుని సన్నిధిలో మరింతగా ప్రార్థించి ఉపవాసం ఉండి దేవునిలో ఎదగడం మనకెంతో ఆశీర్వాదకరం. దేవుడు ఈ యొక్క 40 రోజుల ఉపవాస దినాలను మన జీవితాల్లో, కుటుంబాలలో గొప్ప కార్యాలు దేవుడు చేయునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోహాను సువార్త వాక్యంలోకి వెళ్దాం. 7వ అధ్యాయము 37 వచనం మనం చదువుతున్నాను. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇది భక్తుడైనటువంటి యోహాను ఈ యొక్క సువార్తను రాస్తూ ఉన్నాడు. ఇది ఒకటే కాదు, ఆయన పత్రికలను, ప్రకటన గ్రంథమును రాశాడు. యేసు ప్రభు శిష్యులలో చివరి వరకు బ్రతికిన వారు ఎవరైనా ఉన్నారంటే ఈ యోహాను మాత్రమే. ఇందులో చాలా గొప్ప సంగతులు ఇందులో రాయబడి ఉన్నాయి. కాబట్టి ఆ యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు అంటున్నాడు, ఆ పండుగలో మహాదినమైన, ఏ పండుగ అది అంటే లేవ్యకాండం 23వ అధ్యాయము 42వ వచనం నుండి మనకు అక్కడ కనబడుతూ ఉంటుంది. సమయాన్ని బట్టి నేను చెప్తాను, అది మీరు పాయింట్ చేసుకోండి. అది పర్ణశాల పండుగ. ఆ పర్ణశాల పండుగలో దేవుడు వారికి ఏమని అవకాశం ఇచ్చాడు, ఏ విధంగా ఆరాధించాలంటే, మిమ్మలను నేను ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చాను, మీకు నేను ఎన్నో మేలులు ఉపకారములు చేశాను, కాబట్టి ఒక ప్రత్యేకమైన దినమును, పండుగను మీరు ఏర్పాటు చేయండి. ఆ పండుగ దినములో మీరు దేవుని స్తుతించుచు ఆరాధించుచు ఆయన చేసిన మరి ఐగుప్తు నుంచి, ఫరో నుండి, మరణము నుండి, బానిసత్వం నుండి నేను మిమ్మల్ని ఎలాగో విడిపించానో, అంతేకాకుండా అరణ్య మార్గమున నేను మిమ్మల్ని ఎలా నడిపించానో, ఎలా పోషించానో, ఎలా సంరక్షించానో ఆ యొక్క 7 దినములు నన్ను జ్ఞాపకం చేసుకోండి. పర్ణశాలలు ఒక పాకలు వేయండి, మరి దేవుని స్తుతించండి. ఆ పండుగలో ప్రత్యేకమైన దినమును ఏర్పాటు చేయండి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు మనకు కూడా ఒక ప్రత్యేకమైన పండుగలు కదా, 40 రోజు ఉపవాస పండుగలు అంటే నేను కూడా ఎంతగానో ఇష్టపడతాను, సంతోషిస్తాను. మీ మధ్యలో ఉండడానికి కూడా నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. ఈ 40 దినాలు కూడా మనం దేవుళ్ళు ఎంతగానో ప్రార్థనాపూర్వకంగా ఉపవాసముతోనూ మరి ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగడానికి మనం ఉపయోగించుకుంటున్నటువంటి, నియమించుకున్నటువంటి ఈ దినాలు మనకు చాలా చాలా ఆశీర్వాదకరం.
మరి 40 దినాలు అయితే సరిపోతాయా? దేవుడు వచ్చేంత వరకు, మనం భూమి మీద ఉన్నంత వరకును వాటిని మనం పాటించి అనుసరించి దేవునిలో మనం ఎదిగినట్లయితే దానికి మించిన పండుగలు ఇంకొకటి ఏది కూడా మనకు లేదు. దేవుని ఎరగని ప్రజల మధ్యలో పండుగలు మనం చూస్తున్నట్లయితే ఇవేమీ కనబడరావు. మరి తినుచు తాగుచు సుఖించుచు ఆ పండుగను ఎలగొట్టేసుకుంటారు. కానీ మన పండుగలు ఏంటంటే ప్రతిరోజు దేవుని జ్ఞాపకం చేసుకోవడం, దేవుని మేలులు జ్ఞాపకం చేసుకోవడం అనేది మనకెంతో ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అందుకనే ఈ పండుగను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మిమ్మలను ఫరో నుండి విడిపించాను. మరి చివరి తెగులు, అన్ని తెగులు మామూలుగా వచ్చి వెళ్ళిపోయాయి. చివరి తెగులు గొర్రె పిల్లను వధించి గొర్రెపిల్ల రక్తము మీ యొక్క మరి ద్వార బంధముల మీద, కమ్మల మీద పూసుకోండి అని దేవుడు తెలియపరిచాడు. అనగా మరణం నుండి విడిపించాడు. అంతేకాకుండా 430 సంవత్సరాలు బానిసత్వం, వెట్టి చాకరీ చేశారు, వాటి నుండి విడిపించారు. ఆ ప్రయాణం అంతట్లో మరి ఎర్ర సముద్రమును ఎన్నో అద్భుతాలు చేసి విడిపించాడు. కాబట్టి వీటన్నిటినీ జ్ఞాపకము చేసుకోమని ఈ పండుగ మన జ్ఞాపకము చేస్తూ ఉంది. దేవుని స్తోత్రం. మనం కూడా ఇప్పుడు ఒక పండుగ లాంటిది ఇది కూడా మనకు. ఈ 40 దినాలు ఆయన శ్రమలను, ఆయన మరణమును, ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో దీవెన. క్రైస్తవ్యానికి పునాది ఏదైనా ఉన్నదంటే ఆయన మరణ పునరుద్ధానాలు అన్నమాట. కాబట్టి వాటిని జ్ఞాపకం చేసుకొని మనం ఎదుగుతుంటే మనకు ఎంతగానో ఆశీర్వాదకరం. మరి కొత్త నిబంధనలు వచ్చేసరికి ఒక దినమును పొడిగించి మొత్తం 8 దినములు జరిగించేటువంటి వారు. అందుకనే ఆ పండుగ ముందు ఏమి మాట్లాడలేడు దేవుడు. కానీ పండుగ చివరి దినం అయినటువంటి మహాదినమున దేవుడు గొప్ప స్వరమెత్తి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారంటే అక్కడ వచ్చిన జనముల అందరితోటి, ప్రజలందరితోటి 38వ వచనం ఈ విధంగా రాయబడింది, నా యందు విశ్వాసముంచువాడు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపుల నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవుని స్తోత్రం. దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరి దినమున అంటే వాళ్ళు నీళ్లు చల్లి ఆ కోనేటి దగ్గర స్తుతిస్తుండే అనమాట. అయ్యా మాకు అరణ్యంలో నీళ్ళు ఇచ్చావు కదా అని జ్ఞాపకం చేసుకున్న సందర్భంలో ఆ నీళ్లను బట్టి రూప అలంకారంలో దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. దప్పిగొనవారులారా అనగా అక్కడ ఎవరు ఉన్నారంటే ఈ యొక్క అధ్యాయం అంతా గందరగోళంగా ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభును చంపాలని ప్రయత్నిస్తున్నారన్నమాట పరిసయ్యులు, శాస్త్రులు, పెద్దలు. అందుకనే దప్పిగొనవారులారా నా యొద్దకు వచ్చి మీరు దప్పి తీర్చుకొని అంటున్నాడు. మనం దూప అయిందనుకోండి, మనం తాగుతాం, నీళ్లు తాగని అంటలేడు, మీరు దప్పిని తీర్చుకొనండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ 38వ వచనం ఏంటిదంటే వాగ్దానము చేస్తున్నాడు అనమాట దేవుడు. ఈరోజు మీ కొరకు ఏం తీసుకుని వచ్చాడంటే గొప్ప వాగ్దానాన్ని దేవుడు తీసుకొని వచ్చాడు. ఏంటిది అది? 38వ వచనంలో రాయబడింది ఏంటంటే, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే నేను చెప్పే లేఖనాలు, ఈ 40 రోజులు చెప్పే లేఖనాలు, మన జీవితకాలం అంటే వింటున్నటువంటి లేఖనాల యందు, లేఖనం అనగా దేవుడు, దేవుని వాక్యమందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, దేవుని వాక్యమును ఎవరైతే అంగీకరిస్తారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే జీవించాలని ఇష్టపడతారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే బ్రతకాలని, తమ బ్రతుకులో ఒక మార్పును తీసుకురావాలని లేఖనానుసారమైనటువంటి జీవితాలు జీవించడానికి ఎవరైతే ఇష్టపడతారో వారి కడుపులో నుండి అంట, చెప్పండి ఏంది, వారి కడుపులో నుండి జీవజల నదులు పారునని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారి కడుపు అని ఇంగ్లీష్లో చదివాను, హార్ట్ అంటే హృదయములో నుండి పారునని రాయబడుతుంది. జీవజలం అనగా లివింగ్ వాటర్ అని రాయబడుతుంది. అవును, మన హృదయములో నుండి పారునని దేవుని వాక్యం సెలవిస్తుంది. హృదయము బైబిల్లో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో రాయబడుతున్నటువంటి మాట, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, పాపంతోనూ శాపంతోనూ బూతులతోనూ అనేక రకాలుగా హృదయం నిండిపోయింది. కాబట్టి అక్కడ చక్కగా వివరణ ఉంది, మనకు సమయం లేదు కాబట్టి. మరి మీరు వచ్చి నా యొద్ద ఉండండి, నేను జీవజల ఊటను అని రాయబడుతుంది. 14 వచనం వచ్చేసరికి 13 వచనం వచ్చేసరికి జీవజల ఊట. నా ఒక మాట మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా ఉంది. ఇశ్రాయేలు నాకు ఆశ్రయమా, యెహోవా నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గునందుదురు. నా ఎడల ద్రోహము చేయవారు యెహోవాను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు గనక వారు ఇంకా ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు. పై నుంచి చెప్తున్నట్లు చూస్తున్నట్లయితే యెహోవా ఇలాగు 5వ వచనం, యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారం చేసుకొనొచ్చు, తమ హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అహురు వృక్షము వలె ఉండును, మేలు వచ్చినను అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా అట్టి వానికి ఆశ్రయంగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల యోర్న దాని వేలు తనను వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగనుండును, వర్షం లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. ఈ వాగ్దానాలు మీరు రాసి పెట్టుకోండి. ఎప్పుడైతే ఆ జీవ జలం యొద్దకు మనం వస్తామో, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ జీవజలముల యొద్దకు మనం వస్తామో, అనగా జీవజలము అనగా దేవుని లేఖనము. చెప్పండి, దేవుని లేఖనం, వాక్యము. ఆ వాక్యము నందు మనం విశ్వాసం ఉంచినట్లయితే మనలో నుండి, మన హృదయములో నుండి శాప పాపం అంతా కూడా తొలగిపోయి మరి మనలో హృదయములో నుండి జీవ జల నదులు పారునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి 8వ వచనం చదవండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది వాగ్దానం. దప్పిగొనువాడనగా లేఖనములను విశ్వసించువాడని అర్థం. జీవజలములను క్రీస్తులో నుండి ప్రవహించు నీళ్లు పొందును అని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం 32:2, యెషయా గ్రంథం 55:1-6, ఈ విధంగా ఎన్నో లేఖనాలు మనకు రాయబడి ఉన్నాయి. కాబట్టి దప్పిగొనడం అనగా లేఖనములను విశ్వసించువాడు. ఈ పరిసయ్యులు శాస్త్రులు లేఖనములను విశ్వసించట్లేరు. కాబట్టి లేఖనాలను మనం విశ్వసించి, ధ్యానించి, పరిశీలించినట్లయితే దాని అందు మనకు ఎన్నో జీవ జలము దొరుకుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకు ఈ నీళ్లు చూస్తూ ఉన్నాం. మనం నీళ్లు తాగుతున్నాం అనుకోండి, మనకు దాహము తీర్చబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది శరీరానికి. కానీ అదే దేవుని యొక్క వాక్యమును మనం స్వీకరించినట్లయితే, దేవుని వాక్యాన్ని మనం అంగీకరించినట్లయితే, దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే మన ఆత్మకు ఎంతగానో మేలు. మనము ఒక 100-200 సంవత్సరాలైన తర్వాత ఎప్పుడు ఏదో ఒక రోజు మరణిస్తామో అప్పుడు మనకు అది నిత్య జీవమును ఏర్పాటు చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈరోజు ఇంకొక 5 నిమిషాలు నేను ముగించబోతున్నాను. జీవజలము అనగా ఏంటిది? అందరూ జీవజలము అనగా ఏంటిది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. టకటక మనం చూసినట్లయితే యోహాను సువార్త 17:17 వచనం ప్రకారంగా నీ వాక్యమే సత్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యమే జీవజలమై ఉందని నేను ఇంతవరకు చెప్తున్నాను. ఆ వాక్యంలో ఒక భాగం ఏంటిదంటే సత్యము. వాక్యమనే సత్యము మీద మన జీవితాలను మనం పునాది మీద, వాక్యమైన సత్యమనే పునాది మీద ప్రతి ఒక్కరి జీవితాలు కట్టుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. 8వ అధ్యాయం 31, 8వ అధ్యాయం 44లో మనం చూసినట్లయితే, మీరు అపవాది పిల్లలు, మీ అందు సత్యమే ఉండదని దేవుని లేఖనము సెలవిస్తుంది. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై సత్యమందు నిలిచిన వాడు కాడు అని వాళ్ళలో సత్యమే లేదని చెప్తుంది. కాబట్టి ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మనలో సత్యం ఉండాలి, ఆ సత్యములో మనం కట్టబడాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సత్యము అనగా మనం చూసినట్లయితే మరి రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18 నుంచి మనం చూస్తూ ఉన్నట్లయితే రక్షణ, అది చదువుతూ మీరు ఎప్పుడైనా చదవండి.
మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన పాపం, ఆయన మరణ పునరుద్ధానములందు మన విశ్వాసం ఉంచినట్లయితే, మన పాపములను మనం ఒప్పుకొనినట్లయితే దేవుడు మనల్ని అందరినీ రక్షిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అఫ్కోర్స్ ఇప్పటికే మీరు రక్షింపబడ్డారు, సంతోషము. ఇంకా రక్షణ లేకుండా ఎవరైనా వారి జీవితాలను గడుపుతున్నట్లయితే ఈ యొక్క లెంట్ డేస్ మనకు ఒక హెచ్చరిక జరిగిస్తుంది. కాబట్టి ఈ దినములైనా పాప క్షమాపణ పొందుకొని మారు మనసు పొంది ప్రతి ఒక్కరూ అందరూ అంతటా రక్షింపబడాలని, ఆ రక్షణ దేవుని యొక్క నీతి మీకు అనుగ్రహింపబడుతుంది, దేవుని పరిశుద్ధత మీకు అనుగ్రహింపబడుతుంది, దేవుని ఆశీర్వాదం మీకు అనుగ్రహింపబడుతుందని రోమీలో రాసిన పత్రిక 4వ అధ్యాయము 18 నుంచి 25 వరకు మనం చూస్తూ ఉన్నాం. చదవండి ఎవరైనా. రోమీలో రాసిన పత్రిక 4వ అధ్యాయం ఏం చదువుతారంటే 24వ వచనం.
మన ప్రభువైన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడినని మన నిమిత్తము కూడా రాయబడును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటిదంటే పైనుంచి నీతి, సమాధానం, ఆశీర్వాదం ఇవన్నీ కూడా ఇక్కడ రాయబడుతుంది అన్నమాట. అదే జీవజలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీన్ని ఎవరిని తీసుకున్నానంటే చక్కని ఎగ్జాంపుల్ యోహాను సువార్త 4వ అధ్యాయం 10 నుంచి 18 వరకు మీరు ఇంటికి వెళ్ళి చదవండి, అక్కడ ఉన్నది చెప్తా. సమరయ స్త్రీ మధ్యాహ్నపు వేళల ఆమె బావి, యాకోబు బావి దగ్గరకు నీళ్లు తీసుకొని వచ్చినప్పుడు దేవుడు ఆమెతో సంభాషిస్తున్నాడు. దేవుడు ఆమెతో సంభాషిస్తున్నాడు. ఆ దేవుడు మాట్లాడుతుంటున్నప్పుడు అక్కడ రాయబడుతున్నటువంటి ఆ మాటను మనకు తెలుసు, ఎన్నోసార్లు నేర్చుకున్నాము, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. ఇదిగో దేవుడు చెప్తున్నాడు 10వ వచనం, అందుకు యేసు, నీవు దేవుని వరము నాకు దాహమునకిమ్మని నేను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 12వ వచనం, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయన అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడును, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగుండునని వానితో చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ నీళ్ళ కొరకు చెప్తున్నప్పుడు ఆమె అంటుంది, మేము నీళ్లు చేదుకోవడానికి ఇంత దూరము మేము రావద్దు. ఆడవాళ్ళైనా మీ స్త్రీలైనా మీకు తెలుసు, నీళ్ళ కొరకు ఒకప్పుడు ఎంత బాధ ఉంటున్నాం. మరి చెరువులు, బావులు, బోర్లు వచ్చేసాయి అనుకోండి. అందుకని ఇంత దూరం మేము రామన్నప్పుడు, ఆ జీవజలము మాకు ఇవ్వన్నప్పుడు, ఆ మాట్లాడుతున్నప్పుడు గుర్తిస్తుంది ఆ స్త్రీ, అయ్యా ఆ నీళ్ళు ఇవ్వమన్నప్పుడు అంటున్నది, నీ భర్తని తీసుకొని రా అన్నప్పుడు మా సందర్భం మనకు తెలుసు, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ వాడు కాదన్నప్పుడు ఆమె పాపము, ఆమె శాపం, ఆమె వ్యభిచారం అంతా కూడా బయటపడిపోయింది. అప్పుడు అయ్యా నువ్వు నిజంగా ప్రవక్తవని ఆమె మారు మనసు పొందింది, రక్షింపబడింది. ఆ కుండ అక్కడనే విడిచిపెట్టి, ఇదిగో నా కొరకు నేను చెప్పబడిన సంగతులు, ఇదిగో నన్ను రక్షింపబడిన వాడు నా యేసయ్య కొరకు అని ఊరు వారందరి కొరకు ప్రకటన చేసి ఊరు వారందరినీ మరి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి 2 రోజులు ఉజ్జీవ సభలు ఏర్పాటు చేసి వారందరినీ కూడా రక్షణ మార్గంలో నడిపించినటువంటి గొప్ప తల్లి సమరయ స్త్రీ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అనగా సత్యమే జీవజలము, రక్షణయే జీవజలము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా జీవజలము అనగా పరిశుద్ధాత్మ కుమ్మరింపు. ఆ కింది భాగంలో మనం యోహాను సువార్త చూస్తున్నాం, పొందబో ఆత్మను కొరకు రాబో మనమందరం పరిశుద్ధాత్మన అనుభవం మనం పొందుకోవాలని రాయబడుతుంది. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో శిష్యులు ఈ మాటలు విన్న తర్వాత తండ్రి వాగ్దానం కొరకు మేడగదిలో కనిపెట్టుకున్నప్పుడు వారు బలమైనటువంటి అభిషేకాన్ని పొందుకున్నారు. కాబట్టి బూదిగంతంలో వరకు జీవజల నదులను వారు ప్రవహింపచేశారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని జీవజల నదులు పారును అంటున్నాను మీ కడుపులో. యూదయ, సమరయ, యెరూషలేములో బూది గంతముల వరకు ఆ జీవజల నదులు పారినవని దేవుని లేఖనము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎండిన ఎముకలకు జీవమునిచ్చే దేవుడు, చచ్చిన వారిని బ్రతికనిచ్చే దేవుడు, మరి మారు మనసునిచ్చే దేవుడు ఆయన జీవ జల నది అయినటువంటి దేవుని వాక్యమునకు అంత శక్తి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా. జీవజలం అనగా మార్కు సువార్త 5వ అధ్యాయంలో 25 నుంచి చూస్తే మరి రక్తస్రావం గల రోగి మనం చూస్తూ ఉన్నాం. ఆమె 12 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. మరి వెనుక నుండి వచ్చి ఆ వస్త్రపు చెంగును ముట్టుకోగానే ఆ జీవజలం అనే నదిని, ఆ శక్తి, ఆ ప్రభావము ఆమెలోనికి వెళ్ళేసరికి ఆమె స్వస్థత పొందుకుంది. అనారోగ్యంతో, బలహీనత ఎవరైనా ఇక్కడ ఉన్నప్పటికీ ఆ లేఖనములను విశ్వసించండి, లేఖనాలను ఎత్తిపట్టి బహుగా ప్రార్థన చేయండి. దేవుడు మీకు మీ ఆరోగ్యాలకు మీకు స్వస్థత ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జీవజలం అనగా లూకా సువార్త 24వ అధ్యాయం 50 వచనం ప్రకారంగా దేవుని ఆశీర్వాదం. అనగా వాళ్ళు విశ్వసించారు, ఆ శిష్యులు అంతము వరకు వెంబడించారు. కాబట్టి వారి బెతనియా వరకు తీసుకొని వెళ్ళి వారిని ఆశీర్వదించి అక్కడి నుంచి ఆయన మరి ఆకాశమునకు వెళ్ళిపోయాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీ దేవుని వాక్యాన్ని విశ్వసిస్తే మీకు రక్షణ దొరుకుతుంది. దేవుని వాక్యాన్ని మీరు అనుసరించినట్లయితే దేవుని శాంతి సమాధానం దొరుకుతుంది. నేను ఫోన్లో కొటేషన్ చూశాను, సమాధానం లేని జీవితము మరణముతో సమానం అని.
మరణిస్తేనైనా బాగుంటుందని రాసుకుంటున్నారు. కానీ అందుకనే దేవుని లేఖనాలు విశ్వసిస్తే మనకు సమాధానం. అందుకనే ఆ యొక్క రక్తస్రావం గల స్త్రీకి దేవుడు అంటున్నాడు, అమ్మా సమాధానం గల దాని వైలు కుమారి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. జీవజలము అనగా యోహాను సువార్త మరి 17వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా నిత్య జీవము. మనకేం దొరుకుతుంది? దేవుని వాక్యాన్ని విశ్వసిస్తే నిత్య జీవము దొరుకుతుంది. అట్టి నిత్య జీవం ఇవ్వడానికి యోహాను సువార్త 19వ అధ్యాయం 28 నుండి 30 వరకు చూస్తే ఆయన కల్వరిశిలువలో పలికినటువంటి మాట ఏమంటున్నాడు చెప్పండి? నేను దప్పిగొనుచున్నాను అంటున్నాడు, నాకు నీళ్ళనివ్వనాడు. ఎందుకంటే మన దప్పిని తీర్చడానికి, మనల్ని రక్షించడానికి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒక్కొక్కరు ఒక దప్పి, ఒక్కొక్కరు ఒక దప్పితో ఉంటున్నారు సమాజంలో. ఒకడు వ్యభిచారం అనే దప్పి, ఒకడు పాపం అనే దప్పి, ఒకడు అన్యాయం, అక్రమం, అవిధేయత, రకరకాలమైనటువంటి దప్పి చేత ప్రజలు శాపంలో కొట్టుకొని పోతున్నారు. కాబట్టి ఇదిగో వాళ్ళందరినీ దప్పి తీర్చడానికి అనగా వారందరినీ రక్షించడానికి యేసయ్య కల్వరి సిలువలో మన కొరకైన దప్పికొన్నాడు అన్నమాట. ఆయన పోనీ నీళ్ళని ఇస్తారేమో అనుకుంటే చేదు చిరికను ఆయనకు అందించారు. అయినప్పటికీ ఈరోజు మనం ఆ సిలువను మరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనల్ని, మన కుటుంబాల్ని, మన పిల్లల్ని ఆయన రక్షించాలని, మనల్ని స్వస్థపరచాలని, మనకు సమాధానం ఇవ్వాలని, మనకు నిత్య జీవం ఇవ్వాలని యేసయ్య మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కనుక మనము లేఖనములందు విశ్వసిద్దాము. అప్పుడు ఈ వాగ్దాన ఫలములన్నింటినీ మనం పొందుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ప్రైజ్.
Audio Jungle.